Hi friends, welcome to Money Mantra 19. Money Mantra 19 ఛానల్కి స్వాగతం. ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరికి హృదయపూర్వక నమస్కారాలు. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ గురువుల అనుగ్రహంతో, విశ్వం యొక్క ఆశీర్వాదంతో ఐశ్వర్యవంతులవునుగాక. తదాస్తు. ఎవరైతే మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నారో తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోలు చేయటానికి సహకరించండి. ఇవాళ మనం మన యొక్క ఇన్నర్ చైల్డ్ని ఎలా క్లీన్ చేసుకోవాలో తెలుసుకుందాం. మీ లైఫ్లో ఏదైనా నచ్చింది లేదా ఏదైనా నచ్చలేదు అని అంటున్నారు అంటే దానికి కారణం మీ innerchild. మీరు ఎప్పుడో ఒకసారి ఏదో ఒక దాన్ని ప్రేమించినా ద్వేషించినా కూడా అది మీ జీవితంలోకి వచ్చిందన్నా రాలేదన్నా దానికి కారణం ఒకటే, అదే మన innerchild. అంత శక్తివంతమైన మన ఇన్నర్ చైల్డ్ని మన కోసం కంటిన్యూస్గా వాడితే మీ జీవితం మీరు అనుకున్నట్లుగా చాలా అద్భుతంగా మారుతుంది. మీ లైఫ్లోకి ఏం రావాలనుకుంటున్నారు? మీరు ఫైనాన్షియల్గా బాగోలేదన్నా, హెల్త్ పరంగా బాగోలేదన్నా, జాబ్ రావట్లేదన్నా, రిలేషన్స్ బాగోలేదన్నా, పిల్లలు చదువు కొరకు, వారి హెల్త్ కొరకు ఏదైనా సరే మీ subconscious mind మీ ఇన్నర్ చైల్డ్ని క్లీన్ చేసి దాన్ని మళ్ళీ రీప్రోగ్రామింగ్ చేస్తే మీకు ఇంకా తిరుగుండదు. అంతలా అట్రాక్ట్ చేస్తుంది మీ innerchild. మీ లైఫ్ ఇంత సింపుల్గా ఉంటుందా అని అనిపిస్తుంది. చాలా ఆశ్చర్యంగా ఉంటారు. మీలోనే ప్రతి అణువులోనూ అపారమైన శక్తి ఉంది. దానిని వినియోగిస్తే మిమ్మల్ని ప్రత్యేకమైన స్థానంలో నిలబెడుతుంది. మీ జీవితానికి మీరే రాజులాగా దర్జాగా బ్రతుకుతారు. మీరు గట్టిగా ఫిక్స్ అయిపోండి. మీ ఇన్నర్ చైల్డ్లో ఏముంటే అది మీ బయట ప్రపంచంలో మీ ముందు ఉంటుంది. మన రియాలిటీ అయినా మనం ఏం చేస్తున్నామో మన మైండ్ ద్వారా అది మీ ముందు ఉంటుంది. మన innerchild నుంచి ప్రొజెక్ట్ అవుతుంది బయట ప్రపంచంలోకి. ఏది కూడా బయట ప్రపంచం నుంచి మన దాకా రాదు. విధిరాత అని తలరాత అని భ్రమలో మాత్రం ఉండకండి. మీ రియాలిటీకి మీరే కారణం. మంచైనా చెడైనా అంతా మీ మైండ్ ద్వారా అలా వైబ్రేషన్స్ విశ్వానికి చేరి అవే ప్రకంపనలు మన దగ్గరకు వస్తాయి. బయట ప్రపంచంలో ఏమీ లేదు, అంతా మీలోనే ఉంది. జాబ్ అయినా, మ్యారేజ్ అయినా, మనీ అయినా, మీ పిల్లల హెల్త్ అయినా, ఎనీథింగ్ అంతా మనలోనే స్టోర్ అయ్యి వచ్చే కారణాలే ఇవి.
వాటిని మారిస్తే, పాజిటివ్గా మలిస్తే మీ సిచ్యువేషన్స్ అన్నీ సులభంగా మారిపోతాయి. మీరు సతమతం అవ్వకండి. ఏదైనా సమస్య ఉంటే దానికి సమాధానం అది మన ఇన్నర్ చైల్డ్లోనే ఉంది. మీ లోపల మార్చుకుంటే మీ చుట్టుపక్కల ఉన్న వైబ్రేషన్స్ అనేవి సులభంగా మారిపోతాయి. మీకు ఎటువంటి ఛాలెంజింగ్స్ ఉన్నా సరే అమాంతంగా మారిపోతాయి. అయితే ఇవన్నీ ఎలా జరుగుతాయి? మన ఇన్నర్ చైల్డ్తో మాట్లాడాలి. మన ఇన్నర్ చైల్డ్లో ఉన్న నెగిటివ్ని ఎలా తీసేయాలి? ఇవన్నీ ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. మన ఇన్నర్ చైల్డ్లో నెగిటివ్ని తీసేస్తే చాలు, మన బయట ప్రపంచం మారిపోతుంది. అందులో డౌట్ లేదు. సింపుల్గా మీ ఇన్నర్ చైల్డ్తో మీరు ప్రేమగా మాట్లాడుకుంటే చాలు. మన ఇంట్లో కానీ మన ఆఫీస్లో కానీ చెత్త, ఇసుక కానీ ఉంటే మనం 2 నిమిషాలైనా ఉండగలమా? ఉండలేము. ఎంత వేగంగా క్లీన్ చేద్దామా అని మనసుకి అనిపిస్తుంది. వెంటనే మనం ఇల్లు మొత్తం శుభ్రంగా ఉంచుకుంటాం. అలానే మనం చేయాల్సిన మొదటి పని ఏంటంటే, ఇంటిని ఎంత పరిశుభ్రంగా ఉంచుకుంటామో అలానే మన ఇన్నర్ చైల్డ్ని కూడా పరిశుభ్రంగా ఉంచుకోవాలి. innerchild పరిశుభ్రంగా ఉంటే బయట ప్రపంచం చాలా అందంగా, హాయిగా, సంతోషంగా ఉంటుంది. బయట మీ ప్రపంచం బాగోలేదు అంటే మీ innerchild పరిశుభ్రంగా లేదు అని తెలుసుకోవాలి. బయట బాగోలేదు అంటే మీరు చేయాల్సిన పని ఒకటే, మీ ఇన్నర్ చైల్డ్లో ఏముందో దాన్ని ఎలా మీరు క్లీన్ చేసుకోవాలి అని. మీ ఫ్యామిలీస్లో బాగోలేకపోయినా కూడా మీ ఫ్యామిలీలో ఏ ఒక్కరైనా సరే బాధ్యత తీసుకొని హోపోనోపోనో చేయొచ్చు. మీ ఇల్లుని ఒకరు క్లీన్ చేసినా చాలు, మీ ఇల్లు క్లీన్ అవుతుంది. అలానే మీ అందరి సమస్యల కోసం మీరు హోపోనోపోనో చేసినా చాలు, మొత్తం సిచ్యువేషన్స్ అన్నీ మారిపోతాయి. మీరు తెలుసుకోవాల్సిన ముఖ్యమైన పాయింట్ ఏంటంటే, మన మైండ్ అనేది ఎలక్ట్రిక్ మ్యాగ్నెట్ తరంగాలు కలిగి ఉంటుంది. ఆ మ్యాగ్నెటిక్ తరంగాలే విశ్వానికి చేరి మీకు కావలసిన దాన్ని మీ దగ్గరకు చేరుస్తూ ఉంటాయి. అది నెగిటివ్ అయినా పాజిటివ్ అయినా సరే. ఒక టవర్ నుండి సిగ్నల్స్ ఎలా అయితే ట్రాన్స్ఫర్ అయ్యి ఫోన్కి వస్తుంటాయో అలానే మీ మైండ్ నుండి వెలువడే ప్రతి తరంగం ఈ విశ్వానికి చేరుతుంది. అది మీరు గమనించట్లేదు. ఎరుకను కలిగి ఉండలేకపోవడం వలన మీరు ఇబ్బందికి గురవుతున్నారు. మన లోపల ఉన్న ప్రతీదీ కూడా బయటకు బ్రాడ్కాస్ట్ అవుతూ ఉంటుంది. దేనినైతే అది విశ్వానికి పంపిస్తుందో విశ్వం మనకు అలాంటి వాటిని, వాటికి సంబంధించిన పరిస్థితులను, భావాలను పంపిస్తూ ఉంటుంది. ఏదైనా ఒక సమస్య ఎందుకు వస్తుందో తెలుసుకోకపోతే ఒక్కసారి మీ ఇన్నర్ చైల్డ్ని క్లీన్ చేస్తే చాలు, ఆ సమస్య మరింకా ఉండదు.
మీరు లేదు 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 అని చెప్తూ ఉంటే అది మీకు వస్తుంది. అదే మీ దగ్గర ఉంది ఉంది అని చెప్తూ ఉంటే అదే మీ దగ్గరకు వస్తుంది. కానీ ఇక్కడ ఏది ఉంది ఏది లేదు తెలుసుకొని చెప్పాలి. మనం ఏది ఇస్తే అదే వస్తుంది. You are the center of universe. మీరే అన్నిటికీ కేంద్రం. అందుకే ఏం ఉందో చెక్ చేసుకోండి. ఒక్కసారి పాజిటివ్గా ఆలోచించండి. మంచి విషయాలతో నింపేయండి. మీరు కొత్తగా చేస్తుంటే మీకు ముందు కష్టంగా ఉంటుంది. అయినా సరే మీరు ప్రయత్నం మానకండి. ఉదాహరణకు నాకు 1,00,000 రూపాయలు కావాలని మీ మైండ్కి చెప్పారు అనుకుందాం. అది రివర్స్ నుంచి మీ మైండ్ ఏమంటుందో తెలుసా? ఇప్పటికిప్పుడు ఎలా వస్తాయి? ఎక్కడైనా దాచావా? ఎవరైనా ఇస్తారా? అప్పు నీకే దిక్కు లేదు అని తిరిగి మనల్ని ఎదిరించేలా మన మైండ్ మనతో అంటుంది. మనం దాన్ని యాక్సెప్ట్ చేయలేము. ఎందుకంటే మీ మైండ్ మొత్తం నెగిటివ్తో నిండి ఉంది కాబట్టి అది ఎలా యాక్సెప్ట్ చేస్తుంది? ముందు మనం పంపే ప్రతి పాజిటివ్ అనేది అలవాటుగా మారాలి. అప్పుడు అది యాక్సెప్ట్ చేయాలి. అలా యాక్సెప్ట్ చేయాలి అంటే కనీసం 21 డేస్ అయినా ఇన్నర్ చైల్డ్తో ప్రాక్టీస్ చేయాలి. హోపోనోపోనో చాంటింగ్ చేయాలి. అప్పుడే మీ మైండ్ మారుతుంది, లేకపోతే మారదు. చాలామంది వారం రోజుల తర్వాత, 10 రోజుల తర్వాత ఆపేస్తారు. మాకు రిజల్ట్స్ రావట్లేదు అంటే ఎక్కడి నుండి వస్తాయి? మీ మైండ్ యాక్సెప్ట్ చేసినంత వరకు మీరు ప్రాక్టీస్ చేస్తూనే ఉండాలి. మన ఇన్నర్ చైల్డ్కి లేవు, రావు, కావు, లేదు అనే మాటలకు అర్థం తెలియదు. మనం ఏదైతే ఇస్తున్నామో అదే మన మైండ్ నిజం అనుకుంటుంది. నా దగ్గర డబ్బులు లేవంటే అదే రిజల్ట్ ఇస్తుంది. ఆరోగ్యం బాగోలేదంటే అదే రిజల్ట్ ఇస్తుంది. innerchild అనేది చిన్న పిల్ల లాంటిది. దానికి ఏమీ తెలీదు. మనం ఏం చెప్పినా వెంటనే వినిస్తుంది. దానికి తగ్గ ఫలితాలను ఇస్తుంటుంది. అందుకే మనం జాగ్రత్తగా ఏం ఆలోచిస్తున్నాం, ఏం మాట్లాడుతున్నాం అని గమనించాలి. అప్పుడే మన మైండ్కి ఏం వెళ్తుంది అని మనం గమనించగలం. మీ సబ్కాన్షియస్ మైండ్కి మంచి మంచి అఫర్మేషన్స్ని పంపించండి. డైలీ ఇమాజినేషన్ చేయండి. ఇవే మీ మైండ్కి మంచి ఆహారం లాంటివి. ఎప్పుడు మీ మైండ్కి మంచి హెల్తీ ఫుడ్ పెట్టాలి. ప్రతిసారి హోపోనోపోనో చాంటింగ్ చేస్తూ ఉండాలి. హోపోనోపోనో చాంటింగ్ చేయటం ద్వారా పర్మనెంట్గా innerchild క్లీన్ అవుతుంది. మీరు దేన్ని ఫోకస్ చేస్తున్నారో దానిపైన చాంటింగ్ చేస్తే దానిపైన ఉన్న నెగిటివ్ మొత్తాన్ని క్లీన్ చేస్తున్నట్టు.
ఎంత ఎక్కువగా చేస్తారో అంత ఎక్కువగా దాని మీద ఉన్న నెగిటివ్ పోతుంది. మంచి మంచి ఆలోచనలతో మీరు నింపేస్తూ ఉంటే ఆటోమేటిక్గా మీ మైండ్ క్లీన్ అయిపోతుంది. క్లీన్ అయిన మైండ్తోనే ఉంటారు. మీరు ఆ క్లీన్గా ఉన్న మైండ్లో మంచి విత్తనాలు వేస్తే మీరు ఏదైతే విత్తనం వేస్తారో అలాంటి పంటని కోస్తారు. మిమ్మల్ని మీరు గొప్పవారిగా, సంపద కలిగిన వారిగా ఊహించుకోండి. ఇమాజినేషన్ చేస్తూ ఉండండి. ఆటోమేటిక్గా అలాంటి భావాలకు ట్యూన్ అవుతారు. ట్యూన్ అయినప్పుడే మంచి వైబ్రేషన్స్ అనేవి విశ్వానికి చేరుతాయి. చేరిన వైబ్రేషన్స్ అవకాశాల్ని తీసుకువస్తుంది. మిమ్మల్ని ముందు మీరు నమ్మాలి. నమ్మకుండా ఇవన్నీ జరగవు. ఎలా నమ్మకం కలుగుతుంది అంటే దానికి meditation చేస్తుంటే మీపై మీకున్న అపనమ్మకాలు, పరిమితులు, ద్వేషాలు ఇవన్నీ పోతాయి. ఇవన్నీ పోతేనే మీకు మీ మీద నమ్మకం కలుగుతుంది. ఇలా మీ ఇన్నర్ చైల్డ్ని క్లీన్ చేస్తూ పదే పదే ఇమాజినేషన్, అఫర్మేషన్స్ అలానే meditation ని చేస్తూ ఉంటే మీకు నచ్చిన విధంగా మీరు మీ జీవితాన్ని క్రియేట్ చేసుకోగలుగుతారు. చూశారు కదండి, ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా మన ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you.